హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో కొత్తిమీర టమాటా పచ్చడిని సింపుల్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చేసే ఈ kothimeera pachadi రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ కొత్తిమీర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి నూనెలో కొత్తిమీరని ఉడికించుకోవాలి. కొత్తిమీర నూనెలో ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ 2 నిమిషాల్లో కొత్తిమీర చక్కగా నూనెలో ఉడికిపోతుంది. చూసారు కదా, కొత్తిమీర చక్కగా నూనెలో ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కొత్తిమీరని మనం ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే కడాయిలో పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కూడా వేసుకుని వీటిని కాసేపు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోని కూడా వేసుకుందామండి. టొమాటో వేసిన తర్వాత ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఈ టొమాటో ముక్కలు మొత్తం సాఫ్ట్గా మగ్గేంత వరకు ఒక్క 3 నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూసారు కదా, టొమాటో మొత్తం మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టొమాటో ముక్కల్ని కాసేపు చల్లారబెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టి మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకుందామండి. చూసారు కదా, కొత్తిమీరని మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ కొత్తిమీర పచ్చడిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఉడికించి పెట్టుకున్న టొమాటో, పచ్చిమిర్చిని కూడా వేసుకొని మూత పెట్టి మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని కూడా గిన్నెలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని నూనె బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ పచ్చి శనగపప్పు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పచ్చడిలో ఈ తాలింపుని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kothimeera tomato pachadi సింపుల్గా రెడీ అయిపోయిందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోని చూసి మీరు కూడా ఈ కొత్తిమీర టొమాటో పచ్చడిని ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.